ఈరోజు మనం ప్లే చేసుకునే పాట ఏంటంటే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అనే సాంగ్ ప్లే చేసుకుందాం. ఇది నాలుగో శృతి భౌళు రాగం అనమాట. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, రీవన్, ఘాటు, పా, ధావన్, సా. సా, నీటు, ధావన్, పా, ఘాటు, రీవన్ అండ్ సా. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనానా బళ తందనానా. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే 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 పరబ్రహ్మమొక్కటే. కందువ గుహీనాతి కములిందు లేరు అందరికి శ్రీహరే అంతరాత్మ. కందువ గుహీనాతి కములిందు లేరు అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే అందరికి శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమంతా ఒకటే అందరికి శ్రీహరే అంతరాత్మ. శ్రీహరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే.
నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే, అండనే బంటు నిద్రాదియు ఒకటే. నిండార రాజు నిద్రించు నిద్రయు ఒకటే, అండనే బంటు నిద్రాదియు ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. బ్రహ్మమొకటే పరబ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. కడిగి ఏనుగు మీద కాలియుండొకడే, పుడమి సునకము మీద పొలయుండొకడే. కడిగి ఏనుగు మీద కాలుయుండొకడే, పుడమి సునకము మీద పొలయుండొకడే. కడు పుణ్యులను పాప కర్మలను సరికావా, జడియు శ్రీ వెంకటేశ్వర నామమొక్కటే. కడు పుణ్యులను పాప కర్మలను సరికావా, జడియు శ్రీ వెంకటేశ్వరు నామమొక్కటే, జడియు శ్రీ వెంకటేశ్వర నామమొక్కటే. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే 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 పరబ్రహ్మమొక్కటే. తందనానాహి తందనానా పురే తందనానా బళ తందనానా బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన బళ తందనాన. ఇలా ఉంటుంది సాంగ్. చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా మొత్తం మీద సాంగ్ ఇలా ఉంటుందన్నమాట. దీని యొక్క స్వరస్థానాలు నేను పేపర్ మీద పెట్టాను, ఒకసారి చూడండి. దాన్ని బట్టి మీరు నెమ్మదిగా ట్రై చేయండి.
మనకంటే పెద్ద పెద్ద విద్వాంసులు ఎంతోమంది దీన్ని ప్లే చేశారు. ఇందులో మనం ఎంతో నిమిత్త మాత్రం అన్నమాట. ఏదో పాట రూపం తెచ్చుకొని సరదాగా ప్లే చేసుకోవడానికి ఇంట్లో ఇది సరిపోతుంది మనకి. ఓకే, అర్థమైంది కదా? ఒకసారి దగ్గర నుంచి చూపించరా. ఇది బిట్ వర్క్ కూడా రాశాను నేను, అది కూడా మీరు ఒకసారి గమనించి ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే, ఇది పాట మొత్తం.